ప్రతి వ్యాధిని, ప్రతి విధమైన రోగాన్ని స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందు, గ్రామాల యందు సంచారం చేసెను. ఆయన సమూహాలను చూసి వారు కాపరి లేని గొర్రెల వలె విసిగి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడ్డాడు. కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా అన్నాడు. ఇక్కడ యేసు గ్రామాల్లో, పట్టణాల్లో చూసినప్పుడు ప్రజలంతా కూడా రోగాలు, వ్యాధులతో ఉన్నారు. ఈరోజు కూడా ఎక్కడ చూసినా గ్రామాల్లో, పట్టణాల్లో, సిటీల్లో, మారుమూల ప్రాంతాల్లో ప్రజలు చూసినప్పుడు అలాగ అందరూ ఎలా ఉన్నారంటే నానా విధములైన రోగాల చేత, వేదనల చేత పీడింపబడిన వ్యాధిగ్రస్తులుగా, దయ్యం పట్టిన వారుగా, చాందర రోగులుగా, పక్షవాయువు కలిగినగా, ఇలా అనేక రోగాల చేత మనుషులు బాధింపబడేటువంటి, పీడించబడే వారుగా ఉంటున్నారు. కావుననే యేసు ఏం చేశాడంటే, రాయబడినటువంటి మాట, మన పాపాలకు పరిహారం కోసం ఆయన శరీరమందు శిక్ష విధించుకున్నాడు. యేసు సిలువలో ఆయన మన బలహీనతలన్నీ వహించుకున్నాడు, మన రోగాలన్నీ సిలువలో భరించినాడు. సిలువలో యేసు వ్యసనాక్రాంతుడుగా, వ్యాధిని అనుభవించిన వాడుగా ఉన్నాడు. మన రోగాలన్నీ సిలువలో భరించాడు, మన వ్యసనాలన్నీ వహించాడు. అదేవిధంగా యేసు ఆ పొందిన ఆయన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుతూ ఉన్నదని ఈ వాక్యం చెప్తుంది. ఈరోజు నువ్వు మనం ఈ వీడియో చూసి నీవు ఏ రోగముతో పీడించబడుతున్నావో, అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి ఉన్నదంతా ఖర్చు పెట్టుకుని ప్రయోజనం లేక దుఃఖంతో బాధపడుతున్నావా, రోగాల చేత పీడింపబడుతూ ఉన్నావా, నీకు శుభవార్త వర్ణమైన ఏమిటంటే, యేసు సిలువలో నీ బలహీనతలన్నీ వహించుకున్నాడు, నీ రోగాలన్నీ ఆయన సిలువలో భరించాడు. ఆయన సిలువలో మన కొరకు ఏం చేశాడంటే వ్యసనాక్రాంతుడుగా వ్యాధులు అనుభవించాడు. కనుక ఆయన పొందిన దెబ్బల ద్వారా నీకు పూర్తిగా స్వస్థత కలుగుతుంది. ఆయనకు సమస్తం మీద అధికారం ఉంది. నువ్వు విశ్వసించినట్లయితే యేసు నా పాపాల కొరకు, నా పాపానికి పరిహారము కోసం ఆయన శరీరమందు శిక్ష విధించుకున్నాడు. నా బలహీనతలు అన్నీ ఆయన సిలువలో వహించాడు. నా రోగాలన్నీ సిలువలో భరించినాడు. నా రోగాలన్నీ సిలువలో ఆయన అనుభవించినాడు. నా రోగాలన్నీ ఆయన భరించాడని నువ్వు నిజంగా ఒప్పుకున్నట్లయితే, అంగీకరిస్తే, నమ్మినట్లయితే అతడు పొందిన ఆ దెబ్బలలో నీకు స్వస్థత కలుగుతుంది. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. మరియు అదేవిధంగా ఆయన మాట వలన దెయ్యాలు వెళ్ళగొట్టి రోగులందరినీ బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు. ఆమేన్.